ఓలా ఊబర్లు బుక్ చేసుకొని వెళ్ళాలంటే మస్తు అవుతుంది. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నాడు. ఓలా ఊబర్ల మీద గప్పుడున్నంత నమ్మకం అయితే ఉండట్లేదు. ఎట్ను ఏమో అర్థం కావట్లేదు. గట్లాని గిడ హైదరాబాద్లో ఓడి నుంచి ఓ చోటికి ప్రయాణం చేయాలంటే బండ్లు తీసుకుని ఇవంతా చేసే ఓపికలు లేవు. ఎట్లా అంటే ఓలా ఊబర్కి ధీటుగా కేంద్రం భారత్ ట్యాక్సీని తీసుకొస్తుందట. భారత్ ట్యాక్సీకి డ్రైవర్లకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మస్తు ప్రయత్నం చేస్తుందట. పైలట్ ప్రాజెక్ట్ కింద ఢిల్లీలో నవంబర్ నుంచి గీ సేవలు కూడా ప్రారంభం కాబోతున్నాయట. దీని ఏమంటారో తెలుసా? Bharat Taxi. ఢిల్లీలో సక్సెస్ అయితే గప్పటి నుంచి ఇక మిగతా అన్ని పెద్ద పెద్దవి ఉంటాయి ముంబై, హైదరాబాద్ గట్ల ప్రధాన నగరాలన్నిటికీ విస్తరిస్తారట. ధరలు, క్యాన్సిలేషన్స్, దాంతోపాటు చిన్న చిన్న మిస్టేక్లు, తమ ఆదాయం నుంచి కంపెనీలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకోవడంపై చాలా మంది డ్రైవర్లు అసహనం కూడా వ్యక్తం చేస్తారట. వీటన్నిటికీ సమాధానంగా కేంద్రం తీసుకొస్తున్న ఈ భారత్ ట్యాక్సీలో నమోదుకు డ్రైవర్లకు ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదట. పర్సంటేజ్లు ఇచ్చే పనే లేకుండా వాళ్ళ వెహికల్స్ వాళ్ళే నడుపుకొని మస్తు సంపాదించుకోవచ్చట.